యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన ఆణిముత్యాలు శీర్షికన ప్రేమ విజయమా విందాం. ఒకప్పుడు కొంతమంది నారద మహర్షి వద్దకు వెళ్ళి, అయ్యా, నిజమైన పవిత్రమైన ప్రేమ అంటే ఏమిటో తెలియచేయండి అని ప్రార్థించారు. అప్పుడు నారదుడు ఈ క్రింది విధంగా ప్రవచించాడు. వాటిని నారద భక్తి సూత్రాలు అంటారు. నారదుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. అర్ధతో భక్తిం వ్యాఖ్యస్వమహ, నా మాటలు భక్తి సూత్రాలనేవి వినండి. ఈ మాటల సారాంశం స్థూలంగా తెలుసుకుందాం. ప్రేమకు విద్య, పుట్టుక, చేస్తున్న పని ఇటువంటి వాటితో నిమిత్తం లేదు. బుద్ధుడు రాజవంశంలో జన్మించాడు. రామకృష్ణ పరమహంస మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. ఆయనకు చదువు రాదు. భక్తి శబరి ఏమీ తెలియని ఆటవిక స్త్రీ. హనుమంతుడు ఒక వానరం. ప్రహ్లాదుడు రాక్షసుడు. నిజమైన ప్రేమకు జన్మ విద్యాదులతో సంబంధం లేదు. అది మనసులు కలిసేలా చేస్తుంది, కర్తవ్యం బోధిస్తుంది, మనలో మంచి మార్పుకు సహకరిస్తుంది. మీరు గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, ప్రేమ అనేది కోరిక, కామం, వెర్రి అభిమానం కానే కాదు. అది నిస్వార్థమైన, నీతి బాహ్యం కాని ఆప్యాయకరమైన భావన. ప్రేమ అనేది మనని బంధుత్వంలోకి, బంధాలలోకి త్రోసివేయరాదు. భగవంతుని యందు ప్రేమ కూడా అంతే. దురదృష్టవశాత్తు నేటి కాలంలో పవిత్ర ప్రేమ అనే మాటకు అర్థం ఎక్కడా గోచరించడం లేదు. ప్రఖ్యాత జర్మన్ పియానో విద్వాంసుడు మొజార్ట్ ఒకసారి బాగా ధనవంతుడైన ఒక వ్యాపారవేత్త కుమార్తె పుట్టినరోజున పియానో వాయించడానికి వెళ్ళాడు. ఆ కార్యక్రమాన్ని అందరూ చాలా మెచ్చుకున్నారు.
తదనంతరం మొజార్ట్ ఆ ధనవంతునితో, అయ్యా, నేను మీ కుమార్తెను ప్రేమిస్తున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే ఆమెను వివాహమాడతాను అన్నాడు. దానికి ఆ వ్యాపారి, నా కుమార్తెతో నీవు వెళ్ళి మాట్లాడి ఆమెకు అభ్యంతరం లేకపోతే నాకు సమ్మతమే అన్నాడు. వెంటనే మొజార్ట్ ఆ అమ్మాయి వద్దకు వెళ్ళి తన ప్రేమ వ్యక్తం చేశాడు. దానికి ఆ అమ్మాయి కోపంతో, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నీ అంత పొట్టివాణ్ణి, అందవికారమైన వాణ్ణి, అందగత్తెనైన నేను ఏ విధంగా ఇష్టపడతా అనుకున్నావు అన్నది. దానికి మొజార్ట్ ఈ విధంగా బదులిచ్చాడు. మొదట్లో నేను పొడగరిని, అందగాడినేను. అయితే పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయమవుతాయి కదా. భగవంతుడు వివాహం ఒక కుబ్జైన అందవిహీనురాలతో నిర్ణయించాడు. అప్పుడు నేను భగవంతునితో ఈ విధంగా మొరపెట్టుకున్నాను. నా భార్య యొక్క పొట్టితనం, కురీపితనం నాకిచ్చి నా అందం, పొడవైన రూపం ఆమెకియ్యి భగవంతుడా అని. దానికి ఆయన అంగీకరించి నిన్ను నాకు భార్యగా నిర్దేశించాడు అని ఆమెకు వివరించాడు. దానితో ఆమె మొజార్ట్తో వివాహానికి అంగీకరించింది. అంతేకాదు, వివాహం అయ్యాక వారు ఉభయులు ఎంతో ప్రేమతో కలిసిమెలిసి జీవించారు. ప్రేమ వ్యవహారాల్లోనూ రాజకీయాల్లోనూ సబబు కానిదంటూ లేదు అని శుక్రనీతి. అందుచేత ప్రేమ వ్యవహారాల్లోనూ మగవాళ్లను నమ్మరాదు. ఒక అడుగు నీటిలోనూ మరొక అడుగు గట్టుపైన. ఎప్పుడు ఎటువైపు కాలు వేస్తారో తెలీదు. మగవారిని నమ్మటం సరికాదు అన్నారు షేక్స్పియర్. శరీర నిర్మాణ రీత్యా కూడా మగవారి మెదడులో అంకితభావం ఉండదు. తేనె పూసిన కత్తుల్లాంటి వాళ్ళ మాటల వలలో ఏ స్త్రీ అయినా సులభంగా పడిపోతుంది. నీవు లేకపోతే నేను జీవించలేను, ప్రేమను వర్షించే నీ హృదయం అంటే నేను పడి చస్తాను, మా తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు, ఇలాంటి పొగడ్తలతో ఆడవారిని ఆకట్టుకుంటారు. ఆ తరువాత నిలువునా ముంచుతారు. తస్మాత్ జాగ్రత్త. నేను చదువుకునే రోజుల్లో ఒక స్నేహితుడు ఉండేవాడు. అతడు చాలా తెలివైనవాడు. కానీ అతను ఓ అమ్మాయి ప్రేమలో పడ్డాడు. నా సలహా మేరకు ఆ అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు. ఆమెనే వివాహమాడాలని నిశ్చయించుకున్నాడు. ఈ వ్యవహారంతో అతడు చదువులో వెనకబడ్డాడు. ఒకరోజు ఆ అమ్మాయి ఒక శుభలేఖతో నా ముందుకు వచ్చింది. కానీ ఆశ్చర్యంగా ఆ శుభలేఖలో మరొక వరుడి పేరుంది. ఈ హఠాత్ పరిణామానికి నా స్నేహితుడు షాక్ తిన్నాడు. దాదాపు పిచ్చివాడుగా మారాడు.
అతని తల్లిదండ్రులు తిరిగి అతన్ని మనుషుల్లోకి తెచ్చేందుకు నానా తంటాలు పడవలసి వచ్చింది. ఈ విషయంలో ఎవరిదీ తప్పు కాదు. మితిమీరిన ప్రేమలో పడటమే తప్పు. అత్యున్నత స్థాయిలో ఉన్న అతని భవిష్యత్తు నాశనం అయింది కదా. మిత్రులారా, ఆలోచించండి. అతి సర్వత్రా వర్జయేత్. ప్రేమ గొప్పదే, అతి ప్రేమ అనర్థదాయకం. ఇంతకంటే అతను చేసిన మరొక అతి ఏమిటంటే 10 మందిలోనూ తను ప్రేమలో ఓడి అవమానం పొందినట్లు భావించడం. మనం విజయాన్ని ఆనందంగా స్వీకరించినట్లే ఓటమిని కూడా ఓర్మితో భరించగలగాలి. లేకపోతే జీవితం అనవసరంగా నరకప్రాయమవుతుంది. వన్ సైడెడ్ ప్రేమ మరీ ప్రమాదకరమైనది. ప్రేమలో పడి భగ్న ప్రేమికుడు కాకండి. ప్రేమను జయించి దీపశిఖలా వెలగండి. ప్రేమకు బానిస కాకండి. ఇలా యువతను ఉద్బోధించి అందరినీ, ముఖ్యంగా యువతను కార్యోన్ముఖులను చేసిన వారు మహారచయిత శ్రీశ్రీ. ప్రేమమత్తులో బానిసలు కావద్దని ఉద్బోధించిన ఆయన తుదకు ఆల్కహాల్ మత్తుకు బానిసై మరణించారు. సమాజాన్ని ఉత్తేజపరిచి తాను మాత్రం రమణాశ్రమంలో విశ్రమించిన మరో తెలుగువారి ఆదర్శ రచయిత చలం. వీరిరువురు చిరస్మరణీయులే. మిత్రులారా, పవిత్ర భారతదేశంలో పుట్టిన మీ జన్మ నిరర్ధకం కారాదు. లేవండి, ప్రపంచ ప్రజలను ఉద్దీపం చేయండి. వచ్చే వారం ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా మరో ఆణిముత్యంతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.